బాడవకి మందు కొట్టాలండి. మొన్న నేను అమోనియా వేసాను కదా బాడవకాయ, ఈ బాడవకాయ మందు కొట్టాలి. ఈ రెండు బకెట్లోనూ మందు కలుపుకుని ఆ బకెట్ తోటి నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకుని ఈ బాడవకి మందు కొట్టేసేసి మళ్ళీ అప్పుడు పైకి వెళ్ళి జాడు చేను తొక్కుతున్నాం. నిన్న అంతమాన జాడు పేర్చి తడిమాలేసి తొక్కాను. ఈరోజు కూడా కొద్దిగా పని ఉంది. ఆ పని ఈ పని ఇవాళ క్లియర్ చేద్దామని ఈరోజు వచ్చాను. సరే నేను మందు కొట్టేసేసి అక్కడికి వెళ్తాను.
బాడలో మందు కొట్టి వచ్చేసిన తర్వాత ఆవులని గేదెలు నోడ తీసి అది చెరువులో కొట్టాను. కింద చెరువు ఉంది, ఆ చెరువులో నీళ్ళు తాగుతాకి వెళ్ళి గేదెలు ఎండ గట్టిగా వేస్తుంది కదా, కసిరి వచ్చేసి ఈ ఎండకి అసలు మేయలేక ఆ చెరువులోకి వెళ్ళిపోయి ఆ చెరువులో దొరిలేస్తున్నాయి పట్టుకుని. గేదెలకి అంతే అంతమానం నీళ్ళు ఉండాలి, ఆవులకి నీళ్ళు అక్కర్లేదు కానీ గేదెలకి మట్టుకి చల్లదనం ఎక్కువ కావాలి. ఆ చెరువులో గేదెలు ఉన్నాయి, ఆ ఏం చెరువులో ఈత కొడుతుంటే ఆవులు ఏం చేస్తున్నాయి అంటే గట్టు మీద నుంచి చూస్తున్నాయి. అవి పైకి పైకి ఎక్కిన తర్వాత అప్పుడు గేదెలతో పాటు పైకి వచ్చి ఈ పానాల తోటలు అప్పుడు మేస్తాయి. ఈ పానాల తోటలు మేసి అలగలగా అలా పైకి వెళ్తాయి. నేను నిన్న నిన్న అంతమంది అసలు నాకు పొలాన్ని వీడియో తీయటం కుదరలేదు. నిన్న నాకు పొలాన్ని నాలుగు అయిపోయింది. నిన్న ఈ జాడు మొత్తం తొక్కేసేసి వచ్చిన కాడికి కర్రలు వచ్చిన కాడికి జాడు పేర్చేసి తొక్కేసి తడిపెట్టాను. తడిపెట్టి ఇవన్నీ చేసేపాటికి నాకు నిన్న నాలుగు అయిపోయింది ఇక్కడే. ఇక అందుకని ఇక నేను అసలు నిన్న వీడియో తీస్తాక అసలు కుదరలే, ఖాళీ లేదు. ఇప్పుడు నేను చేసే పని ఏంటంటే మా మామయ్య గారు బండి వేసుకుని జాడు మొద్దులు తెత్తకి వెళ్ళారు. ఆయన వచ్చేలోపు ఇది లేచిపెట్టినాయి కదా అక్కడక్కడ, ఈ లేచిపెట్టిన కిందకు తొక్కుతాను. ఆయన వచ్చిన తర్వాత అది ఆ ధర అంటే తొక్కేది ఉంది, ఈ ధర అంటే తొక్కుతాం అనమాట. సరే, జాడు నేను తడెట్టాం కదా, ఇప్పుడు బాగా కాపాడుతుంది పైకి. ఏంటది కూడగొట్టేసారా? మీ చేతుల్లో ఏదో ఆగింది తాగుతాకి. అసలు దసరా సెలవుల్లోనే సైకిళ్ళు నాశనం చేసేసారు. ఏం కూర పొయ్యి మీదట? ఫ్యాన్ వేసి కడతారు ఎవరన్నా, ఎగిరిపోతాయిగా. దండ అయిందా? ఇదంటే ఇప్పుడు కడతాం ఎందుకు, పొద్దున్న కట్టుకుని ప్రార్థన కట్టుకెళ్తారుగా.
పెట్టుకెళ్ళరు పెట్టుకెళ్ళరు.
సరే వీలుంటే వండించుకో, రేపు పొద్దున్న ఊరు వెళ్ళవలసి వద్దు మనం, పని లేకపోతే కనుక ఊరు వెళ్దాం. అదిగో మాసం, అదిగో అవునా బేగా. నేను మంచినీళ్ళు తెస్తాను వెళ్ళి, మంచినీళ్ళు బయట ఉన్నాయి.
పచ్చికాయలు అయిపోయినాయి.
పండుకాయలు రెండు కాయలు ఉంటే చాలు, ఇన్ని కాయలు అక్కర్లే.
లేవు. అసలు రసం రావట్లే. అసలు ఏది?
ఈ కాయలు పసిరికాయలు లెక్క ఉన్నాయి. పిండి కట్టుక అసలు చెయ్యనని పోతుంది కానీ.
రసం రావట్లే. ఇది కన్నా ఉండాలి ఈ రంగులో.
సోనా మసూరి అన్నం సత్యవతి వండేసింది. నిమ్మకాయ నీళ్ళు తీసేసాం.
నిమ్మరసం.
అదే నిమ్మరసం, నిమ్మకాయ నీళ్ళు తాగుతూ అంతవాన నాకు పేరు వచ్చేస్తుంది.
సర్లే.
పచ్చిమిరపకాయలు, కరివేపాకు, తాలింపులు రెండే శాతం ప్యాకెట్లు. ముందు పల్లీలు వేయాలా వేయాలా? సరే, నూనె కాకుండా వేస్తావా?
కాగిందిగా, కనపడతలేదా?
కూర చూపించు సార్, అయిపోయిందా?
ఒక నిమిషం ఆగు. పల్లీలు బాగున్నాయి నీట్గా. ఎక్కడ తెచ్చావు?
రోజు అదే సత్యపండు గారు కొట్టుకు
ఇందా.
చెప్తుండే పిల్లల దగ్గరికి వెళ్ళి వస్తాను. ఆదిత్యకి హోంవర్క్ అర్థం అవ్వక పాపం ఏడు చేస్తున్నాడు. నడవరా చెప్పరా తమ్ముడు, వేసేసుకో
వేసేస్తున్నా.
చెప్పాలి అతను.
వేసేసుకో. ఆదిత్య ఏడవకమ్మా, మేడం గారు కొడతారని పాపం ఏడుతున్నాడు, ఏడవకు. చెప్పరా యాస్మిని తమ్ముడికి. ఏ మొత్తం ఎన్ని రాసుకురామన్నారా?
చెప్తున్నాగా. అవన్నీ అంట తెలుగు రాస్తాడు. తెలుగు రాసుకురమ్మన్నా.
ఈ నాలుగా ఇంగ్లీషు లెక్కలు, ఈవీఎస్, కంప్యూటర్, ఈ నాలుగు రాసుకురామన్నారా?
హిందీ రాసావా?
మరి రాసేవాడండి ఇంగ్లీష్ ఇంగ్లీష్ చెప్పరా యాస్మిని.
ఇంగ్లీష్ చెప్తున్నా.
రైట్ ఆల్ఫాబెట్స్ ఇన్ లూసిడ్ రాసేసాడా?
రాస్తాడు.
Write any ten action words అంటే ఏంటిది?
ఏమో ఫోన్లో కొట్టు.
ఇది
ఇది చెప్పాను జనవరి ఫిబ్రవరి.
write days of any week and months of a year. చెప్పు చెప్పు, ఈ లోపల చెప్తుండే వస్తాను నేను.
జనవరి ఫిబ్రవరి రాయి.
రాయి ఆదిత్య.
జేఏ.
ఆ రసం కూడా పోసి
పోసింది. గ్యాస్ కట్టేస్తావా అక్కర్లేదా?
పోయి మంట తగలాల.
అదే అదే అమ్మో ఎలా లేచిపోతుంది చూడు.
అయ్యే బాబోయ్.
ఆడు స్నానం చేసేస్తాను అంటున్నాడు ఆదిత్య. ఇదిగో ఒకసారి ఫ్యాన్ సౌండ్ కట్టే. యాస్మిని సత్యవతిని పులిహోర కలపమని చెప్పాను కదా, అదే లెమన్ రైస్ కలపమని చెప్పాను కదా. ఈ లోపు మా మామయ్య గారు ఫోన్ చేసి, అబ్బులు మొన్న నీకు ఒక లీటర్న్నర పాలు ఇచ్చాను కదా, ఆ పాలు నీకు జున్ను అవ్వలేదు అన్నావు కదా, మళ్ళీ పాల కేంద్రం కాడికి పాలు వచ్చినాయేమో రా పట్టుకెళ్ళి కానీ ఈ లీటర్ పాలు నాకు జున్ను పాలు ఇచ్చారు. డబ్బులు గట్రా ఆయన తీసుకోరు. మా మామయ్య గారికి నాకు చిన్నప్పటి నుంచి దండాగుండి ఉంది, ఆయన గారి దగ్గర ఏదన్నా నాకు ఇస్తారు. ఈ లీటర్ పాలు జున్ను చేస్తాను, ఇప్పుడు కాదు, అన్నం తినేసిన తర్వాత తాజాగా చేసుకుంటాం. ఇంకో సత్యవతి లీటర్ పాలు పట్టుకుని బెల్లం తర్వాత మిరియాలు యాలకులు తెచ్చాను.
మామూలు పాలు కలపాలంట.
మామూలు పాలు అక్కర్లే నీకు, మామూలు పాలు కలపరే, బాగా చిక్కగా అయిపోతే కలుపుకుంటారు.
కలుపుకో.
నీకు కలపకపోతేనే నీకు నీకు ఇంకా చిక్కగా గడ్డ బాగా వద్ది.
సరే,
సరే అన్నం తిన్నాక తాతీగా చేసుకుందాం. ఇంకోటి నేను చెప్తూ మర్చిపోయాను, రేపు పొద్దున్న నాకు పని లేదు, పని లేదు సరికదంటే యాస్మిని సౌండ్ చేయకమ్మా,
రేపు పొద్దున్న చెప్పొచ్చులే, చెప్పేసావా చూడరు.
ఆగ నేను చెప్పేది చెప్పనియా.
రేపు జరిగేది ఈ రోజే చెప్పేద్దామంటే.
రేపు పొద్దున్న అయ్యో రేపు పొద్దున్న ఏం పని చేస్తున్నాను ప్లానింగ్ చెప్పుకోవాలిగా. రేపు పొద్దున్న నాకు పని లేదు కాబట్టి మొన్న నేను వీడియోలో చెప్పాను కదా, అదే నేను రోజు పనిలోకి వెళ్ళే రైతులు ఎనిమిది ఎనిమిది వేలు ఇవ్వాలని చెప్పాను కదా మొన్న.
నువ్వా ప్లానింగ్
ఆ డబ్బులు నిన్న ఇచ్చారు. రేపు పొద్దున్న పని లేదు కాబట్టి కొయ్యలగూడెం వెళ్ళి మన డబ్బులు లేక యాస్మినికి మూడు జతల బట్టలు తీసుకున్నాం. యాస్మినికి మళ్ళీ ఇంకో మూడు జతల బట్టలు తీసుకుని యాస్మినితో పాటు ఆదిత్య కూడా తీసుకుని ఎలాగా కొయ్యలగూడెం వెళ్తున్నాం కదా, కాంతారా సినిమా చూసి వద్దాం. అర్థమైందా?
మళ్ళీనా?
సూపర్గా ఉంది సినిమా కాంతారా సినిమా. అలా మనసు పెట్టి చూడాలి. అబ్బాయి భయంకరంగా ఉందంటే బాగుంటుంది మనసు పెట్టి చూస్తే.
చూడు,
సర్లే నేను సినిమా గురించి రేపు చెప్తానులే కానీ పిల్లలకి అన్నం వేసి ఈ పక్కన పెడతాను.
స్కూలు
కాంతారా సినిమా అసలు అర్థం అర్థం చేసుకోవాలి ముందు మెయిన్.
పాలు ఫ్రిడ్జ్లో పెట్టాయి.
సినిమా అసలు ఎంత బాగుంది తెలుసా అసలు.
నిన్న పుల్లి వచ్చింది.
ప్రభాస్, జూనియర్ ఎన్టీఆర్, రామ్ గోపాల్ వర్మ వీళ్ళందరూ రిషబ్ శెట్టి గారిని సినిమా ఎక్సలెంట్గా తీశారని మెచ్చుకుంటుంటే ఇందులో పెట్టిన అందాక ఇలాగా
యస్మినే అలా ఉంచే మళ్ళీ తిన్నాక తినలేం. చేసిన
ఏహ జున్ను చేసేసేసి అవసరం రేపు తినొచ్చు.
ఎప్పుడు బాగోదు, రేపు పొద్దున్న చేసుకోవచ్చు.
రేపటికి ఎందుకు బాగోదు? ఏ జున్ను రేపటికే
బాగోదు పిల్లలకి ఎందుకు, రేపు సాయంత్రం చేసుకుందాం. చికెను అది ఏదంటే తేడా కొట్టిందనుకో తినకపోయినా వద్దు.
ఇప్పుడు చేసినా తినరు కదా.
తింటాం.
అరే వద్దు, కూరదా
పొద్దు రేపు పొద్దున్న చేసుకున్నాం అనుకో, రేపు సాయంత్రం దాకా తినొచ్చు.
కూరదా
తెస్తాను.
అంటే నా భయం ఏంటంటే పాలు విరిగిపోతాయేమోనని.
ఎరగో అవి ఈరోజు పాలైనా
ఈరోజు పాలు కానీ మన అవి డీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన పాలు మొన్న అన్ని రోజులు ఉన్నాయి.
కానీ ఎరగవు అయితే మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాం.
డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన ఎక్కువ రోజులు ఆగుతాయా? అదే అదే నా భయం.
డీప్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఉన్నాం అనుకో
ఆగపోతే ఆగపోతే అనవసరంగా లీటర్ పాలు పోతాయని నా భయం. మొన్న పోయింది, మొన్న పిల్లలు ఉసూరుమంట అన్నారు, నాన్న జున్ను చేశారు ఎదురా ఎదురా అని.
అదే అది అర్థమైంది
ఈసారి కూడా అలా చేయకుండా కదా అంతా వాళ్ళని ఉసురు అనిపించకుండా చేయాలని నా తాపత్రయం.
అర్థమైంది.
నా చూసినా
సరే ముందు అన్నం తిన్న తర్వాత రాసుకుందరు కానీ ఫ్యాన్ అయితే తమ్ముడికి అయిపోయిందిగా వీడియో తీస్తా.
చూపి సరిగ్గా.
రండి రా పిల్లలు కూర్చోండి, అన్నం తినండి ముందు, తర్వాత రాసుకుందరు కానీ. ఎనిమిది అయిపోతుంది, ఏడైందే. శీతాకాలం పొద్దు వచ్చేసిందే, టైం గడతలేదు కానీ.
నీకు కూడా?